ఓం శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భవస్య పడిపల గోత్రోద్భవస్య అనిల్ కుమార్ నామధేయస్య స్వాతి నామధేయస్య దీక్షిత్ నామధేయస్య చార్విశ్రీ నామధేయస్య గణేష్ నామధేయస్య నందిని నామధేయస్య నాం వినాయక అశ్విని నామధేయస్య గోపీకృష్ణ నామధేయస్య నాం శ్రీనికేత్ నామధేయస్య చందు నామధేయస్య మనోహర్ నామధేయస్య లలిత నామధేయస్య రాములు నామధేయస్య శ్రీధర్ నామధేయస్య జలంధర్ నామధేయస్య నాం సహ కుటుంబ దేవరకొండ ఆనంద్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య దేవరకొండ ఆనంద్ కుమార్ నామధేయ జన్మదిన వార్షికోత్సవ ప్రవదరీణం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధినాం సంకల్పేన పూజార్థం కరిష్యే.
మన గట్టుగిరన్న గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇటువంటి ఆర్గనైజేషన్ నడపాలంటే ఆషామాషి కాదు. అన్నగారు ఎంతో ధైర్యంతో ఎవరి సాయం లేకుండా ముందుండి నడుపుతున్నందుకు ఇప్పుడిప్పుడు అందరూ కొంచెం అన్నకు కూడా మనం ముందుండి హెల్ప్ చేసి అన్నకు కూడా కొంచెము మంచిగా ఉంటుంది. కావున ఇట్లా మనం బర్త్డే పార్టీస్ బయట వేస్ట్ చేసి డబ్బులు వేస్ట్ చేయకన్నా ఇట్లా అనాథాశ్రమంకి వస్తే మనకు ఎంతో పుణ్యం కలిగితే మన పిల్లలకు కూడా మనం మంచి దారిలో వెళ్ళేటట్టు చూపిస్తాం. ఎందుకంటే వాళ్ళు పెద్ద అయినాక కూడా ఇట్లాంటి సేవలు చేస్తారు. నా పేరు దేవరకొండ అనిల్ కుమార్. నేను నానక్రామ్ కూడా వాసులము. మా ధర్మపత్ని స్వాతి, మా పిల్లలు ఆనంద్ దీక్షిత్, మా చెల్లె అశ్విని ఇబ్రాహీంబాగ్ వాసులు, మా బావగారు గోపికృష్ణ, మా తమ్ముడు గండయ్య, నందిని, జలాధర్, మేమందరం ఇక్కడ వచ్చాము.